ఓదెల మండల కేంద్రంలో జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రారంభం. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజలకు ఉన్న నమ్మకాన్ని సంరక్షించాలన్న రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి కె లక్ష్మణ్. పెద్దపల్లిలో రోడ్డెక్కిన బీజేపీ వర్గపోరు, ఇరు వర్గాల మాటల తూటాలు. పెద్దపల్లి శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఘనంగా పెద్దపల్లి పెద్దమ్మ తల్లి బోనాలు, కన్నుల పండుగలా సాగిన ఊరేగింపు. పెద్దపల్లి శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల వేడుకలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్. పెద్దపల్లి హనుమాన్ నగర్ లో నూతనంగా నిర్మించిన శ్రీ మైసమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం. ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో అంగరంగ వైభవంగా ప్రారంభమైన పెద్దపట్నం బ్రహ్మోత్సవాలు. జూలపల్లి మండల కేంద్రంలో పురుగుల మందు తాగి వ్యక్తి ఆత్మహత్య. పెద్దపల్లి మండలం చీకురాయి గ్రామంలో నిండిపోయిన మురికి కాల్వలు, దోమలు, ఈగలతో అనారోగ్యం పాలవుతున్నామన్న గ్రామస్తులు.